Welcome to S eight news. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయునిపాలెం గ్రామంలో ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో ఆదివారం ఉదయం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారిని సుందరంగా అలంకరించి ఆలయ ప్రధాన అర్చకులు నాగేంద్రబాబు, గంధం చంద్రశేఖరరావు, గ్రామ పురోహితులు మురపాక శంకర్రావు శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం మహిళలచే కుంకుమ పూజలు, మహాయజ్ఞం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని స్థానిక ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు.
మరి దక్షిణ చేతులు తీసుకున్న మళ్ళీ ద్వితీయోధ్యాయ ప్రారంభ. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అని మనస్సున సాయిని స్మరించుకుని అక్కడ కథకు ఇట్లు చెప్పసాగను. భక్తులారా, ఎంతటి అవతార పురుషులకైనను దేహధారణ కారణమనగానే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. తాటకవధ, మారీచ సుబాహు కురుడ, అహల్య శాపవిమోచనము, శివ ధనుర్భంగము, పరశురామ గర్వచ్ఛేదము, రాజ్యమును విడిచి నిర్మలుడై వనవాసమునకేగుట, భరతుడాతని తిరిగి రమ్మనమని రమ్మనను చలింపని సత్యదీక్ష, ఒకే ఒక్క జాము సమయములో ఖర దూషణ త్రిశిరాది పదునాలుగు వేల మంది రాక్షసులను పరిమార్చుట వంటి ఎన్ని అద్భుతములు జరిగినను సప్తపాల భేదమును వాలి వధయను జరిగినది. సుగ్రీవునకు రాముని పట్ల నమ్మకము స్థిరముగా లేదు. అవి జరిగిన పిమ్మట కూడా రావణునకు నమ్మకము కలుగలేదు. ఏలనగా వారి వారి విజ్ఞానమంతటిదే మాత్రమే గనుక రావణుని నిర్మూలనము దైవ నిర్ణయము గనుక శ్రీకృష్ణుని గురించి దుర్యోధనకు అన్ని విషయములను తెలియను. ఏమి లాభము? శకుని మాట వినినాడే గాని.